మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎవరో గెస్ట్లు వస్తున్నారంటే కోఫ్తా కర్రీ చేద్దాము, రిచ్గా ఉంటుందని ట్రై చేసిందంట. కోఫ్తాల్ని ఆయిల్లో వేయగానే కోఫ్తాలు రాలేదు బయటికి, చుడువా అయ్యి వచ్చిందంట. అంతే, తలకాయ పట్టేసుకుంది. వెంటనే నాకు ఫోన్ చేసింది, ఏ నాకు ఏదన్నా చెప్పు రెసిపీ, ఈజీగా అయిపోయేది, అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను అని అంది. సరే అని మళ్ళీ ఈ రెసిపీ చెప్పాను, ఈ కోఫ్తా రెసిపీ అని. అమ్మమ్మ వద్దు తల్లి, కోఫ్తాలు అన్నదే వద్దు నాకు అంది. నా చెప్పిన మాట విని ఇది చెయ్యి అని నన్ను చెప్పాను, చేసింది. ఫుల్ ప్రైజెస్ అంట. సో ఆ రెసిపీని మీ వరకు తీసుకొచ్చేసాను, malai kofta. ఇలా బాయిల్డ్ పొటాటోని పనీర్ని గ్రేట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారము, చాట్ మసాలా, పసుపు, సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపి ఫైనల్గా రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసేసుకొని కలిపి అవసరం అనుకుంటే కొద్దిగంత వాటర్ వేసుకొని ఉండల్లాగా చేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఆయిల్, హోల్ గరం మసాలా వేసి వేగాక ఆనియన్స్ వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి టమాటో, పచ్చిమిర్చి, జీడిపప్పు, సాల్ట్, కొద్దిగా వాటర్ వేసి చక్కగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపితే టమాటోస్ అన్నీ సాఫ్ట్గా అయిపోయినాయి. దీంట్లోకి పసుపు, కారం, ధనియాల పొడి వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. ఇది చల్లారాక జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా ప్యూరే చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోండి. ఓ ఓ ఫస్ట్ జీలకర్ర వేసినాక అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోవాలి, మీరు చేయకండి నాలాగా. ఇది వేగింది అనుకున్నాక తయారు చేసుకున్న ప్యూరీని వేసి వాటర్ కూడా కలిపి ఓ రెండు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఇలా తుక్తుగా ఉడికేటప్పుడు ఫ్రెష్ క్రీమ్ని వేసి కలిపి దీంట్లోకి గరం మసాలా, కసూరి మేతి వేసి మళ్ళీ ఇంకోసారి కలిపి ఓ రెండు నిమిషాలు ఉడికించండి. ఇక్కడ మీ కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని కావాలనుకుంటే వాటర్ కలుపుకోండి. గ్రేవీ బాయిల్ అయ్యాక ఈ కోఫ్తాలను వేసి కొత్తిమీరని కూడా వేసుకొని కలిపి మొత్తం కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. అంతే. అసలు ఇది రైస్లో కంటే పరాటా, చపాతీ, పూరీలోకి అద్దరిపోతుంది. ట్రై చేయండి.